Ayyappa Swamy దీక్ష తీసుకునే స్వాములు దీక్ష సమయాలలో కొన్ని కఠినమైన నియమ నిబంధనలు పాటించవలసి ఉంటుంది. మీరు ఏ సమయంలో మాల వేసుకున్నా సరే ఈ ఇరవై నాలుగు నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అయ్యప్ప స్వామి మాల వేసుకుందాం అనుకునేవారు ముందుగా ఇంట్లో తల్లిదండ్రులు లేదా భార్య అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. వారు అంగీకారం తెలిపితేనే మాల వేసుకోవడం మంచిది. ఎందుకంటే అయ్యప్ప మాల ధరించిన మండల కాలం అనగా నలభై ఒక్క రోజుల పాటు మీరు ఎంత నిష్ఠగా ఉంటారో మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా అంతే నిష్ఠగా ఉండాలి. ఇంట్లో వారు అనుమతి పొందిన తరువాత అయ్యప్ప దీక్ష తీసుకునే స్వాములు ముందుగా ఒకరు లేదా సమూహంగా ఏర్పడి ఒకచోట సమావేశమయ్యి ఎప్పుడు మాలధారణ చేయాలి, ఎప్పుడు ఇరుముడి కట్టి శబరియాత్ర చేయాలి అని నిర్ణయించుకోవాలి. అన్ని రోజులలో శబరిమల ఆలయం తెరిచి ఉండదు కావున ఆ సమయం ఆధారంగా నలభై ఒక్క రోజులు మండల దీక్ష ఎప్పుడు పూర్తవుతుందో చూసుకుని మాలధారణ తేదీని నిర్ణయించుకోవాలి. ఎక్కువగా అయ్యప్ప స్వామి మాలధారులు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలలో దీక్షను తీసుకుంటారు. అయ్యప్పమాల తీసుకునే తేదీని నిర్ణయించుకున్న తర్వాత ఆలయ ప్రాంగణంలో గురుస్వామి లేదా తల్లిదండ్రుల చేత మాలను ధరించాలి. అయ్యప్పమాలను ధరించాక స్వాములు ఉదయం, సాయంకాలం శుచిగా చన్నీటితో స్నానం చేసి పూజను నిర్వహించుకోవాలి. వేడి నీటితో స్నానం చేయకూడదు. పేస్ట్లు, బ్రష్లు వాడకూడదు. వేపపుల్లతో మొహం కడుక్కోవడం ఉత్తమం. అలాగే స్నానం చేసే సమయాలలో సబ్బులు, షాంపూలు వాడకూడదు. కేవలం కుంకుడికాయ రసం, నీటితోనే దేహాన్ని శుభ్రపరచుకోవాలి. కాలికి చెప్పులు వేసుకోకూడదు. ఎల్లప్పుడూ నల్లటి వస్త్రాలను మాత్రమే ధరించాలి. అయ్యప్ప స్వామి అలంకరణ ప్రియుడు కావున స్వాములు ఎల్లప్పుడూ నుదుటిన విభూది, కుంకుమ, గంధాన్ని ధరించాలి. నేలపైన లేదా చాప మీద పడుకోవాలి. దిండ్లు, పరుపులు వంటివి వాడకూడదు. మనసులో వేరే ఆలోచన రాకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ఖాళీ సమయాలలో అయ్యప్ప నామస్మరణాన్ని చేసుకుంటూ ఉండాలి. ఉద్రేకపూర్వమైన, శృంగారపరమైన సన్నివేశాలు చూడకూడదు. మనస వాచ కర్మణ అస్ఖలిత బ్రహ్మచర్యాన్ని పాటించాలి. పరస్త్రీలను, కనీసం భార్యను కూడా మాతృ సమానురాలుగా భావిస్తూ మాతా అని సంబోధించాలి. మగవారినైతే స్వామి, అయ్యప్ప అంటూ పిలవాలి. బూతులు, పరుష పదాలు అస్సలు మాట్లాడకూడదు. అసత్యాలు పలకకూడదు. ఆవేశంతో ఉండకూడదు. శాంత స్వభావంతో ఉండాలి. మద్యం, ధూమపానం వంటి దురలవాట్లకు దూరంగా ఉండాలి. కేవలం సాత్వికమైన ఆహారం మాత్రమే భుజించాలి. మాంసాహారాన్ని అస్సలు ముట్టకూడదు. ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి వంటివి తీసుకోకూడదు. అలాగే భూమి లోపల పండే దుంపలు, వేరుశనగ కూడా తీసుకోకూడదు. దీక్షాకాలంలో స్వామియే శరణమయ్యప్ప అనే మాల మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉండాలి.
అయ్యప్ప స్వామికి శరణఘోష అంటే ఎంతో ప్రీతి. కావున శరణఘోష చేస్తూ ఉండాలి. ఎక్కువగా భజనలు, పడి పూజల్లో పాల్గొనాలి. జనసమూహంలోకి వెళ్ళి వచ్చినప్పుడు తప్పనిసరిగా తలస్నానం చేసి శరణఘోష చెప్పుకుని ఆ తరువాతనే ఆహారం తీసుకోవాలి. కాళ్ళు శుభ్రంగా కడుక్కుని మాత్రమే పీఠం లేదా పూజా గదిలోకి అడుగుపెట్టాలి. స్వాములు ఎంత పవిత్రంగా నిష్ఠగా ఉంటారో వారికి వండి పెట్టేవారు కూడా అంతే నిష్ఠతో ఉండాలి. శుచిగా తలస్నానం చేసి తరువాతనే ఆహారం వండాలి. అయ్యప్ప దీక్షలో ఉన్న సమయాలలో అశుభ కార్యాలలో పాల్గొనకూడదు. శవయాత్ర ఎదురుగా వస్తే వెంటనే తలస్నానం చేసి శరణఘోష చెప్పుకుని తరువాతనే భిక్షను స్వీకరించాలి. రజస్వల బహిష్ట అయిన వారికి దూరంగా ఉండాలి. దీక్షలు ఉండగా రక్త సంబంధీకులు గాని, దగ్గర బంధువులు కానీ, ఇంటి పేరుతో ఉన్నవాళ్లు కానీ చనిపోతే మాలను విసర్జింపచేయాలి. అయ్యప్ప మాలలో ఉన్నవారు షేవింగ్స్, కటింగ్ వంటివి చేసుకోకూడదు. గోళ్లు తీసుకోకూడదు. మాల వేసుకునే ముందే ఇవన్నీ తీసుకుని వేసుకోవాలి. బయట దొరికే తినుబండారాలు తినకూడదు. అయ్యప్ప దీక్ష తీసుకునే వారి ఇంట్లో మామూలు సమయాలలో దీపారాధన చేయకపోయినా సరే దీక్ష సమయాలలో అన్ని రోజులు దేవుని దగ్గర దీపం పెట్టాలి. రోజులో రెండుసార్లు అయ్యప్ప స్వామికి కర్పూర హారతి ఇచ్చి మెడలో మాలకు హారతి చూపించాలి. రోజు మధ్యలో కాలకృత్యాలకు వెళితే తప్పనిసరిగా తలస్నానం చేసి ఆ తరువాతనే దీక్షను స్వీకరించాలి. అయ్యప్ప స్వామి మాల వేసుకునే సమయాలలో ఆడంబరాలకు అస్సలు పోకూడదు. ఎదుటివారు చేసుకున్నారు కదా అని మన దగ్గర ధనం లేకపోయినా అప్పు చేసి పూజ చేయకూడదు. మనకు ఉన్న దాంట్లో చక్కగా చేసుకోవాలి. అయ్యప్ప మాల వేసుకున్నవారు అసత్యాలు పలకకూడదు. ఎదుటివారిని మోసం చేసే పనులు అస్సలు చేయకూడదు. ఉద్రేకత పడకూడదు. గొడవలకి దూరంగా ఉండాలి. అధిక ప్రసంగాలు చేయకూడదు. మితంగా మాట్లాడాలి. కన్యస్వాముల పట్ల సోదరభావంతో మెలుగుతూ వారికి మార్గనిర్దేశం చేయాలి. మాల ధరించే ముందు మందు, మాంసం వంటివి ముట్టకూడదు. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారం మన శరీరంలో జీర్ణమవ్వటానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. అయ్యప్ప స్వామి మాల వేసుకునేవారు దూర ప్రయాణాలకు దూరంగా ఉండడం మంచిది. ఒకవేళ తప్పనిసరి అయితే సాయంత్రానికి ఇంటికి వచ్చే విధంగా చూసుకోవాలి. అలా కుదరని పక్షంలో ఉన్న చోటనే సాయంత్రం పూట తలస్నానం చేసి దేవాలయాన్ని సందర్శించి అక్కడ దీపం వెలిగించి అయ్యప్ప శరణఘోష చెప్పుకోవాలి. మండలం రోజులు దీక్ష పూర్తయిన తరువాత శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శించి స్వామికి ఇరుముడి అర్పించి ఇంటికి వచ్చిన తరువాతనే మాలను విసర్జించాలి. మాలను మీయంతట మీరే తీయకూడదు. గురుస్వామి లేదా తల్లిదండ్రుల ద్వారా మాత్రమే మాలను విసర్జించాలి. అయ్యప్ప స్వామి భక్తుల కోసం ఎంతో ఇష్టంగా కష్టపడి ఈ వీడియో చేశాం. మరిన్ని అయ్యప్ప స్వామి వీడియోల కోసం మన SWAAS SCREENS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. స్వామి ఏ శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.